హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన vijay deverakonda ఫ్యామిలీ స్టార్కు కలిసి వచ్చే అంశాలేంటి, కలిసి రాని అంశాలేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే లైక్, షేరు, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఇంకా వారం రోజుల్లో vijay deverakonda family star థియేటర్లలో రిలీజ్ కానుంది. గీతా గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత డైరెక్టర్ పరశురామ్ vijay deverakonda కాంబినేషన్ కావడంతో అభిమానులకు మాత్రం అంచనాలు మామూలుగా లేవు. ఖుషీ మూవీ బాగానే ఆడినా విజయ్ దేవరకొండకు ఆశించిన స్థాయిలో విజయం దక్కలేదు. అందుకే ఆశలన్నీ దీనిపైనే పెట్టుకున్నాడు vijay deverakonda. ఇక లైగర్ చేసిన గాయం మర్చిపోయాడు, కానీ దానికన్నా ముందు వచ్చిన వరుస ఫ్లాపులు vijay deverakonda మార్కెట్ని ప్రభావం చేసే మాట నిజమే. ఇక family star మూవీతో కనుక vijay deverakonda సరైన హిట్ కొడితే తన బ్రాండ్ ఇమేజ్ మరింత పెంచుకొని దూసుకుని పోయే అవకాశం ఉంది. ముందుగా ఈ మూవీకి కలిసిరాని అంశాలేంటో చూద్దాం. ఇక మార్చి ఎండింగ్ని టిల్లు స్క్వేర్ మూవీ ఘనంగా ముగించింది. టిల్లు స్క్వేర్ మూవీ అంత సులభంగా రెండో వారం కూడా నెమ్మదిగా సాగే అవకాశం లేదు. పైగా ఈ మూవీకి యూత్లో పూర్తి మద్దతు దక్కడం, ఎక్కువ సంఖ్యలో థియేటర్లు కూడా దక్కడంతో హౌస్ఫుల్ బోర్డులు పడుతున్నాయి. దీన్ని ఎగబడి చూస్తున్న కుర్ర కారుని తన వైపు తిప్పుకోవడం ఫ్యామిలీ స్టార్కు సులభం కాదు. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ఇంకా ఐపీఎల్ ఫీవర్ కావడంతో సాయంత్రం జనాలు పెద్దగా బయటికి రావడం లేదు. అన్నిటినీ మించి family star trailer వచ్చాక మిశ్రమ స్పందన మాత్రమే వచ్చింది. ఇక యునానిమస్గా చూస్తే అదిరిపోయిందనే ఫీడ్బ్యాక్ సోషల్ మీడియాలో లేదు. ఇక ఈ మూవీకి కలిసి వచ్చే అంశాలు చూద్దాం. హనుమాన్ మూవీ తర్వాత టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ రాలేదు. ఎమోషన్లు, కుటుంబ అనుబంధాలు ఆధారంగా చేసుకొని ఎవరూ సినిమా చేయలేదు. దర్శకుడు పరశురామ్ కనుక జనాలను ఈ మూవీకి సరిగ్గా కనెక్ట్ చేయగలిగితే మోత మోయడం ఖాయం. ఇక గోపీసుందర్ సంగీతం, heroine Mrunal Thakur, Rashmika Mandanna surprise cameo, sister sentiment ఇలా బోలెడు అంశాలు ఫ్యామిలీ స్టార్కు వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే క్లాస్ ఆడియన్స్ని, మాస్ ఆడియన్స్ని ఎలా మెప్పిస్తారనే అంశాన్ని బట్టి ఈ మూవీ ఫలితం ఉండబోతుంది. మరి రౌడీ బాయ్ vijay deverakonda ఈ మూవీతో ఎలాంటి ఫలితం అందుకుంటాడో చూడాలి మరి. ఇక family star trailer చూశారా? మీకు ఎలా అనిపించింది? ఇక family star movie మీద మీకు ఎలాంటి అంచనాలు ఉన్నాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.